హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేము సంక్రాంతి పండుగకు ఐదు రోజులు ముగ్గులు వేస్తామండి. ఇది మొదటి రోజు వేసిన ముగ్గు, ఆదివారం రోజు వేసిన ముగ్గు. తర్వాత సోమవారం రోజు వేసిన ముగ్గు అండి, భోగి రోజు భోగి కుండల ముగ్గు. ఒక అమ్మాయి కూర్చొని భోగి కుండ వండుతున్నట్టు ఈ ముగ్గు వేశామండి. ఇది నాకు దాదాపు నాలుగు గంటల సమయం సమయం పట్టిందండి ఈ ముగ్గు వేయడానికి. దానికి అవుట్లైన్ షేడింగ్ వేయడానికి చాలాసేపు టైం పట్టిందండి. మొత్తం ముగ్గు అయ్యేటానికి నాకు ఉదయం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది వరకు అయ్యిందండి. లాస్ట్ ఫైనల్ టచ్గా సూర్యుని పక్కన లైట్ ప్యారెట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ అవుట్లైన్ ఇచ్చినానండి. అసలు ముగ్గు మాత్రం బాగా వచ్చింది. ఏమంటే కొంచెం రౌండ్ ఒకటి సరిగా రాలేదండి, రౌండ్ ఒకటి, కానీ చాలా బాగా వచ్చింది. తర్వాత గుమ్మడికాయ వేసానండి, ఆరెంజ్ కలర్తో గుమ్మడికాయ. ఈ పండగకు మనం మెయిన్ వేయాల్సింది గుమ్మడికాయ, చెరుకు గడలు, గంగిరెద్దు, గాలిపటాకులు, వరి కంకులు అన్నీ వేశానండి, భోగి కుండలు. మీకు కానీ ఈ బొమ్మ ఈ రంగుగా నచ్చితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. తర్వాత మా పిల్లలు పక్కన కలికి టూ ఎయిట్ నైన్ ఎయిట్ అని వాళ్ళు ఒక చిన్న డ్రాయింగ్ లెక్క వేసుకున్నారు. తర్వాత చోటా భీముని వేశారండి, పంచకట్టు చోటా భీము. తర్వాత సంక్రాంతి పండుగ రోజు వేసిన ముగ్గులండి, సుజిక నోబితా ముగ్గు ఒకటి. తర్వాత పింగ్విన్ బొమ్మ కూడా వేశారండి. పిల్లలు మాత్రం డ్రాయింగ్ చాలా బాగా వేస్తారండి. నేను ప సంక్రాంతి పండుగ రోజు ఇంటి ముందర వేసిన ఇది ఒక చిన్న సింపుల్ డిజైన్స్ ముగ్గు వేశామండి. కానీ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగా వచ్చినాయండి. లోటస్తోన అంత చిన్న చిన్న లోటస్తోన వేశాము. సంక్రాంతి పండుగ అయిన తర్వాత కనుమ రోజు అండి, ఈ ముగ్గు రథం ముగ్గు వేశాము కనుమ రోజు. మధ్యలో దీపంతో ఉన్న సూర్యుడు రెండు గుర్రాలు లాగుతున్నట్టు ఉందండి ఈ కార రథం ముగ్గు. ఈ రథాన్ని లాగుతుంది సూపర్ మ్యాన్ అని పిల్లలు ఒక చిన్న బొమ్మ వేశారండి. సూపర్ మ్యాన్ బొమ్మ కూడా చాలా బాగా వచ్చిందండి. చూడండి, రెండు గుర్రాలు లాగుతూ సూపర్ మ్యాన్ పట్టుకున్నట్టు ఉందండి. సూపర్ మ్యాన్ బొమ్మ చాలా బాగా వచ్చింది కదండి. కలర్ కాంబినేషన్ డ్రెస్ సూపర్ ఉందండి. చూసిన వాళ్ళంతా కూడా చాలా బాగుందన్నారు. సూపర్ మ్యాను, రథము, ఆ గుర్రాలు కూడా అసలు ఒరిజినల్గా ఉన్నట్టు ఉన్నాయన్నారండి చాలామంది. ఆ కనుమ రోజు అయిన తర్వాత లాస్ట్ రోజు అండి, ఐదో రోజు సాప ముగ్గు వేశాము. కంపల్సరిగా అందరు వేయాల్సిందండి ఐదో రోజు ఈ సాప ముగ్గు. ఎందుకంటే సాప మీద దేవుడు వెళుతాడని సాప ముగ్గు వేస్తారు ఐదో రోజు. నేను దాని పక్కన ఒక చిన్న సింపుల్ అయిన ఈ ముగ్గు వేశానండి. కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చినాయి కదండి. ఈ సంక్రాంతి మెయిన్గా చేసుకునేది మనం ఏమంటే నువ్వుల రొట్టె, కలగూరగాయనండి. నేను పిండి ముద్దను తీసుకొని రెండు వైపులా నువ్వులను బాగా ఒత్తుకున్న తర్వాత రొట్టె చేసుకున్నానండి. రొట్టె అసలు ఈ సంక్రాంతి పండుగకు నువ్వుల రొట్టె, కలగూరగాయ, లేదంటే నించుడంకాయ సూపర్ టేస్ట్ ఉంటాయండి. దీని కాంబినేషన్కి వేరే ఏమి ఉండదు. మనం సంవత్సరానికి ఒకసారి తినేది కదండి, అది అందరు తినాల్సిన రొట్టెనే అండి. తర్వాత మనం రొట్టెని పెన్నం మీద వేసుకున్న తర్వాత నీళ్ళ తడి చేసుకొని ఒక నిమిషం అయిన తర్వాత రొట్టెని తిప్పుకోవాలండి.
ఇలా చూడండి, ఇలా తిప్పుకోవాలి. నువ్వులు కదండి చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, నువ్వులు అనేది మాడకుండా ఉన్నాయి కదా. కొంతమంది పైన వేస్తారు, అలా వేయకూడదండి. మనం రొట్టె పిండి ముద్ద మీదనే రొట్టెలు బాగా ఒత్తుకుంటే నువ్వులు అనేది లోపలికి వెళ్తాయి. అసలు మనకు నువ్వులు అనేది మాడదు. రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత నేను ఒక గంప పెట్టుకున్నానండి. ఆ గంపలో వేసుకోవాలి, ఎందుకంటే నీళ్ళ తడి అనేది కాదు. తర్వాత దీని కాంబినేషన్గా నేను కలగూరగాయ అన్నానండి. తొమ్మిది రకాల కూరగాయలు వేసి మనం కర్రీ చేస్తాము. ఈ సంక్రాంతికి ఇదే కాంబినేషన్. సంక్రాంతికి ముగ్గులు, నువ్వుల రొట్టె, కలగూరగాయ, అరిసెలు. సంక్రాంతి కంటే అందరు గుర్తు వచ్చేవి ఇవేనండి. ప్రతి ఒక్కరికైనా మీకు నచ్చితే చూడండి, అరిసెలు గురించి చాలా బాగున్నాయి కదా. మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.